ఈరోజు వరలక్ష్మి వ్రతం స్పెషల్. చూసారా మా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. చాలా సింపుల్గా చేసుకున్నానండి. చూడండి, మాకైతే కలసం పెట్టుకునే సాంప్రదాయం ఉంది. సో మేము కలసం పెట్టుకున్నాం. అమ్మవారికి చీర, గాజులు, పువ్వులు సమర్పించాను. అక్షింతలు అనమాట. ఐదుగురు ముత్తైదులకి జాకెట్ మొక్కలు అయితే పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగిందండి పూజ. చాలా అంటే చాలా సంతోషంగా కూడా ఉంది మనసంతా. ఫస్ట్ టైం అండి ఇంతలా బాగా చేసుకోవడం నేను మ్యారేజ్ అయ్యాక. లాస్ట్గా వీడియో అంతా తీయడం నా వల్ల లేదనమాట. లాస్ట్లో మా ఆయన తీయమంటే తీసారనమాట. హారతి ద్వారా పూజ అయితే కంప్లీట్ అయిందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఐదుగురు ముత్తైదులు కూడా టయానికి వచ్చి బాగా తీసుకున్నారు, ఆశీర్వదించారు. చాలా అంటే చాలా బాగుందండి. అమ్మవారికి చీర, పరవన్నం, పులిహోర, శనగలు, సలివిడి వడపప్పుతో సమర్పించుకున్నానండి. ఇవన్నీ మా అమ్మవారు ఫోటో చూసారు ఎంత బాగున్నారు. కలసం ఫోటో చాలా అందంగా అలంకరించాను కదా. చీర అమ్మవారికి పెట్టింది. జాకెట్ ముక్కలు ఐదుగురు ముత్తైదులకి సంతోషంగా తీసుకుని వెళ్ళారు. టోటల్గా ఇంకొన్ని మా ఇంటి పండుగ వరలక్ష్మి వ్రతం నా లుక్ ఎలా ఉందండి. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైంగా చూసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కావాలి.